నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే నిరుద్యోగులు ఎక్కువ అయిపోయారండి. అయితే వాళ్ళకి సంబంధించిన ఏదైనా ఒక పరిహారం అంటూ ఉందంటారా? ఉద్యోగ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి అనుకున్నది కూడా
అమ్మా, మళ్ళీ పరిహారానికంటే ముందు పరిష్కారం వాళ్ళు ఆలోచించుకోవాలి.
పరిష్కారం.
వాళ్ళు చదివిన ఉద్యోగానికి, చదివిన చదువుకి సంబంధించిన ఉద్యోగం కోరుతున్నారా, చదువుకి సంబంధించని ఉద్యోగం కోరుతున్నారా? మొదటిది. వాళ్ళ అర్హతకి తగిన ఉద్యోగం అనుకుంటున్నారా, అర్హత లేకుండా ఉద్యోగం కోరుతున్నారా? ఇది రెండవది. ఈ రెండిటినీ చూసుకోవాలి. అది లేకపోతే మాత్రం ప్రమాదం. దానికి సరదా మాట చెప్పేసి పరిష్కారానికి వెళ్తా. మా కుర్రవాడు నాకు మేనల్లుడు వరుసవుతాడు. ఏం చదివావురా అబ్బాయి జాబ్ కోసం వస్తే? Computer science BTech S F C O Vijayawada అన్నాడు. కంప్యూటర్ సైన్స్ బీటెక్ అర్థమైంది, విజయవాడ అర్థమైంది, ఎస్ఎఫ్సిఓ ఏమిటి నాయన అన్న. తెలీదా మీకు? ఇంజనీరింగ్ కాదు మీరు, సింగిల్ ఫింగర్ కంప్యూటర్ ఆపరేటర్ అంటే వాడు నాలుగేళ్ల పాటు కంప్యూటర్లు చదివి బోర్డు ఆపరేట్ చేయడానికి ఒక్కటే వేలు వాడతాడు, ఐదు వేలు రావు వాడికి. ఏం చదువు అండి అది? చదివిన చదువుకి తగ్గట్టుగా యోగ్యత సంపాదించాడా? మా టైపిస్ట్ బెటర్ కదా, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యి టైప్ నేర్చుకుని.
అవును.
మంచిగా దయచేసి యోగ్యత. అలాగే నువ్వేం చదివావు? మెకానికల్ అండి. మరి నాకు అమెరికాలో సాఫ్ట్వేర్ రావటం లేదండి. అమ్మా తల్లులారా, అయ్యల్లారా, ఇది మానేయండి. మీ యోగ్యతకి సంబంధించి చూసుకోండి ముందు, తరువాత అయ్యా మేము ప్రయత్నిస్తూ రావటం లేదండి. ఓకే, దానికి చెప్తాను. సుందరకాండలో ఓ శ్లోకం ఉంది. హనుమంతుడు ఉన్నాడు. అసలు ఎవరు గుర్తుపట్టరు హనుమంతుడిని. రావణాసురుడు అన్నాడు, ఎవడయ్యా అన్నట్టు బాబు దుబ్బతగా అందరూ తెలిసినవాడే. అలాంటి హనుమంతుడు ఎవ్వడూ సాధించలేంది సాధించాడు. తతో రావణ నీతాయ సీతాయ శత్రుఘర్షణ ఏష పదం అన్వేష్టుం చారణ ఆచరితే పది. బయలుదేరట. ఇది రోజు నూట ఎనిమిది సార్లు చదివితే చిన్న బెల్లం ముక్క కానీ ఒక దానిమ్మ పండు కానీ హనుమంతు నివేదన చేస్తే నలభై రోజుల్లో జాబ్ వెతుక్కుంటూ వస్తుంది. ఎంతోమంది చెప్పారు ఇది. ఎందుకో తెలుసా అమ్మా? చారణాచరితే పది అని ఉంది. హనుమంతుడు వెళ్ళే మార్గం పది మంది వెళ్ళిన మార్గంలో వెళ్ళాడు. అంటే నువ్వు ఉద్యోగానికి వెడితే ఏ ఉద్యోగానికి వెడుతున్నావో అల్లా వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉంటారే, వాళ్ళని అడిగి తెలుసుకుని ప్రయత్నించరా బాబు అని చెప్పడానికి ఇది ఎంత అందమైన మాట. హనుమ ఆకాశంలో పెడుతున్నాడు, ఏ మార్గంలో వెళ్ళాలి అంతా వెళ్ళేది అది చూసుకెళ్ళేట పాపం. చాలా లోతైన అర్థం ఉంది అక్కడ.
నియేష సంకల్పించాడు, చేసి తీరుతానని చెప్పి నిరాశపడవద్దు. ఇది ఒకటి. రెండోది, కొంచెం మాకు టైం ఉందంటాడా, బాలకాండలో చిట్ట చివరి సర్గ వదిలిపెట్టి ముందు మూడున్నాయి. పరశురామ గర్వభంగము, పరశురామ గర్వభంగము, అది మొత్తం తొంభై రెండు శ్లోకాలు ఉంటాయి.
పరశురామ హ్మ్.
రోజుకోసారి చదవాలి, రెండు అరటిపళ్ళు నివేదన చేయాలి. ఇది కూడా నలభై రోజులు చదవాలి. జాబ్ గ్యారంటీగా వచ్చి తీరుతుంది, అనుకున్న జాబ్ వచ్చి తీరుతుంది.
ఇంకా అనుకున్నది.
ఇక చిట్ట చివరికి ఒక్కటే ఉంది, అది కూడా చెప్తా. సుందరకాండలో సీతాదేవి హనుమంతుడితో మాట చెప్పింది, నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో తెలియదు నాయన, నీ ప్రయత్నం వల్ల రాముడు ఇక్కడికి రావాలి అంటుంది ఆవిడ.
హ్మ్.
త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఇది ఒక ప్రముఖ దేవాలయంలో అర్చక స్వామి ఈ మంత్రాన్ని సీతాదేవి చదివిందిట. నీ ఇల్లు బంగారం, ఓ ప్రముఖ పీఠాధిపతి పెట్టిన ఆంజనేయ స్వామి దేవాలయంలో పూజారి ఆయన.
హ్మ్.
ఇది అమ్మవారు మంత్రాలు చదవరా, అమ్మవారు చెప్పిన మాట మన మంత్రాల్లో చదవాలి. అది హనుమన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ.
హ్మ్.
ఇది చెయ్యండి, జాబ్ అన్నది వచ్చి తీరుతుంది. ముందుగా మానవ ప్రయత్నం ఉండాలి, అంటే మన ప్రయత్నం ఉండాలి, మా నవ ప్రయత్నం తర్వాత అన్నమాట.
ముందు మన ప్రయత్నం ఉంటేనే.
అప్పుడు తప్పనిసరిగా అది గుర్తుపెట్టుకోండి, చెయ్యండి. ముందు యోగ్యత పెంచుకుంటూ వెళ్ళండి, అది అర్హత పెంచుకుంటూ వెళ్ళాలి మనం. అర్హత చూసుకోండి, చెయ్యండి, సాధించండి. దీనికే రాబర్ట్ బ్రూస్ అన్నవాడిగా చెప్తారు, యుద్ధంలో ఏడు సార్లు ఓడిపోయాడు, అడవిలోకి వెళ్ళిపోయాడు, ఒకసారి ఇలా కొడుతుందిట, ఏడు సార్లు కింద పడిపోయి మళ్ళీ గూడు కట్టింట.
హ్మ్. హ్మ్.
ఓ అదా అనుకుని అప్పుడు వెంటనే బయలుదేరాడు యుద్ధానికి.
హ్మ్.
చిన్నప్పుడు ఇంగ్లీష్లో కదా అది. ప్రయత్నించు, వచ్చి తీరుతుంది. దాన్నే పెద్దవాడు చెప్పారు, ప్రయత్నించకుండా నేను ఇక్కడే కూర్చుంటాను, నాకు ఇదే కావాలి అంటే ఎవరికీ జాబు రాదు.
అవును.
అది గుర్తుపెట్టుకోండి. చాలామంది అంటారు, నువ్వు ఇది చదివి ఏమిటో అండి దానికి జాబ్స్ లేవన్నారు, దీనికి వచ్చామండి మేము. నూటికి తొంభై మంది ఇలాంటి వాళ్ళే ఉన్నారు పాపం, వద్దు. అలాగే ప్రపంచం అంతా ఒక్కటే ఉందని వెళ్ళకండి.
హ్మ్.
రకరకాల బ్రాంచులు ఉన్నాయి, రకరకాల కోర్సులు ఉన్నాయి, ప్రతి కోర్సుకి గౌరవం ఉంది, అది మర్చిపోకండి మీరు. అంతే తప్ప నేను ఫలానా బ్రాంచ్ చదివాను, ఫలానా జాబ్ కావాలి నాకు, వద్దు. అంచేత ముందుగా ధృతి, దృష్టి, మతి, దాక్ష్యం. ధృతి ధైర్యం ఉండాలి, దృష్టి ఇంగ్లీష్లో ఫోకస్ అంటారు, అది అలవాటు చేసుకో, ఈ శ్లోకాల వల్ల వస్తుంది. ధృతి, దృష్టి, మతి బుద్ధి ఆలోచించాలి నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళినా దేనికి వెళ్ళినా మతి.
హ్మ్.
దాక్ష్యం నేర్పరితనము. ఒక్కొక్కసారి గబుక్కుని మనకను స్థాయి రాపోవచ్చు, పెడదాం, ప్రయత్నిద్దాం, ఎదగచ్చును, ఎదిగి తీరుతాం మనం. అది గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు మాటలు కూడా సుందరకాండలోవే, అది గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
స్వస్తి.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.